హలో అండి అందరికి. నేను మొన్న get ready with me video చేశాను కదా, అయితే ఆ వీడియో కింద నాకు చాలా కమెంట్స్ వచ్చాయి, అక్క మీ బ్యాంగిల్స్ ఒకసారి క్లియర్ గా చూపించండి, ఎక్కడ తీసుకున్నారో షేర్ చేయండి అని. ఎవరో ఒక అమ్మాయి అయితే పాపం ప్రతి వీడియో కింద ఇదే కమెంట్ చేస్తుంది, బ్యాంగిల్స్ ఒకసారి క్లియర్ గా చూపించక్క అని. అందుకే ఈ వీడియో చేస్తున్నా. ఈ బ్యాంగిల్స్ వచ్చేసి మొత్తం సెట్ లాగా సిక్స్ బ్యాంగిల్స్ వచ్చేస్తాయండి. ఫినిషింగ్ వచ్చేసి యాంటిక్ ఫినిషింగ్ వస్తది. సైడ్ బ్యాంగిల్స్ మనకు కొంచెం సన్నగా ఉంటాయి, మిడిల్ లో బ్యాంగిల్ కొంచెం లావుగా ఉంటది. లక్ష్మీదేవి బ్యాంగిల్స్ ఓవరాల్ గా లక్ష్మీ అమ్మవారి రూపాలే ఉంటాయి. కాకపోతే మధ్యలో మధ్యలో మనకి ఎనామిల్ పెయింట్ ఇచ్చుంటారు. వీటి కాస్ట్ వచ్చేసి నాకు అప్పట్లో three hundred and twenty three rupees ఏమో పడ్డాయి. ఇవి నేను మీషోలో తీసుకున్నాను. ఇవి నేను తీసుకొని కూడా ఆల్మోస్ట్ టూ ఇయర్స్ దాటిపోతుంది. Two thousand twenty three Feb month లో తీసుకున్నాను ఇవైతే. దీని లింక్ ఇద్దామని చాలా ట్రై చేశాను కానీ బట్ అవుట్ ఆఫ్ స్టాక్ అని చూపిస్తుంది. సో ఇంక లింక్ ఇవ్వలేకపోయాను నేను.
ఎంత పెట్టి కొన్నామన్నది కాదు, మనం ఎలా వాడుకుంటున్నాం అన్నది ముఖ్యం. ఏ వస్తువు అయినా మనం జాగ్రత్తగా వాడుకుంటే దానికి ఎక్కువ లైఫ్ ఉంటది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.